ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్థానిక చిల్డ్రన్స్ ఆడిటోరియంలో జరిగిన ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహిళలను ఉద్దేశించి ఈ సృష్టికి మూలం ఒక స్త్రీ. దేవుడు అన్ని చోట్ల ఉండలేడు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంలో స్త్రీని సృష్టించాడు. ఈ ప్రపంచానికి వెన్నెముక స్త్రీ. ఈ భూమి మీద స్త్రీ పుట్టుక లేకపోతే మనిషి మనుగడే లేదని అన్నారు. కానీ మహిళలకు ఎక్కడా కూడా రక్షణ లేకపోవడం చాలా బాధాకరంగా ఉందని, దానికి గత 2 రోజుల క్రితం Puducherry ముత్యాలపేట ప్రాంతంలో జరిగిన ఘటన, 9 సంవత్సరాల బాలిక ఆర్తిపై జరిగిన లైంగిక దాడి ఒక కారణంగా చెప్పొచ్చు. ఒకటి కాదు, ఇలా అనేక ఘటనలు మన చుట్టూ జరుగుతున్నాయి. ఆ ఘటన నన్ను ఎంతగానో బాధించిందని ఆయన అన్నారు. మన దేశంలో ఇలాంటి ఘటనలకు మూల కారణం యువత మత్తు పదార్థాలకి ఎక్కువగా అలవాటు పడడం. అదేవిధంగా యానంలో కూడా గంజాయి అరికట్టే చర్యలు తీసుకునే విధంగా ఇప్పటికే అధికారులకి, పోలీసు ఉన్నతాధికారులకు సూచించినట్లు ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రాంతీయ పరిపాలనాధికారి R Muniswamy, superintendent of police Rajasekharan, incharge municipality commissioner Khandavalli Ramakrishna, doctor Meenakshi, social welfare officer Reyya Srinivas, SI Muruganandam తదితరులు పాల్గొన్నారు.
Hello sir, MLA sir, commissioner గారు, సూపరింటెండెంట్ సార్, అందరికీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే విషెస్ తెలుపుతున్నాను. ఉమెన్ అనేది she the main backbone of the family and society. మీరందరూ mothers, as a mother మీరు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాలి. మీరు హెల్తీగా ఉంటేనే మీ పిల్లలు కానీ ఫ్యామిలీ కానీ మీరు జాగ్రత్తగా చూసుకోగలుగుతారు. ఒక ఫ్యామిలీలో ఫీమేల్ ఆర్ మదర్ లేదు అని అంటే ఆ ఫ్యామిలీ ఎంత ఎఫెక్ట్ అవుతుందో నాకు బాగా తెలుసు.
ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా వేదికను అలంకరించిన మన ప్రాంతీయ పరిపాలనాధికారి మునుస్వామి గారికి మరియు ఎస్పీ గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ కమిషనర్ రామకృష్ణ గారికి, మరియు డాక్టర్ మేడం మీనాక్షి గారు కదండి, మీనాక్షి గారికి, ప్రతి ఒక్కరికి కూడా నా శుభాకాంక్షలు అండి. ఈ మహిళా దినోత్సవం అనేది ఇప్పుడుకొచ్చి మేడం గారి విషయాల మాటల్లో కూడా చాలా మంచి మాటలు చెప్పారు. నిన్న రాత్రి నేను నా భార్యతో మాట్లాడుతూ ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పిన వెంటనే ఇవే మాటలు చెప్పింది నాకు కూడా. లేడీస్కి ఇవి చెప్పాలి, నువ్వు రేపొద్దున మాట్లాడతావు కదా అని. నిజంగా ఆవిడ డాక్టర్ కాబట్టి ఇవన్నీ చెప్తే బాగుంటుంది, నేను చెప్తే బాగుంటుందా అని అడిగాను నేను. అడిగితే వాళ్ళందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా ఒక ఆడది ఉంటేనే ఒక మగాడికి కానీ ఒక కుటుంబానికి కూడా ఒక బ్యాక్ బోన్ లాంటిది, వాళ్ళు లేకపోతే చేయగలిగింది ఏదీ లేదు ఏ విషయంలో కూడా అని చెప్పి చాలా ఎక్స్ప్లెయిన్ చేసింది నాకు. నిజంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆవిడ మాటలు వింటే అదే అనిపించింది. కానీ తిరిగి ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ఏ కుటుంబంలో కూడా ఏ ఒక ఏది జరగాలన్నా కూడా ఒక ఆడది అనే బలం లేకపోతే ఎవ్వరికి ఏ బలం కూడా చేకూరదు. ఒక కొడుకుగా, ఒక తండ్రిగా, ఇంకేదైనా ఎంత పెద్ద స్థాయిలో అతను ఎదగాలన్నా కూడా ఆడది అనే బలం మాత్రం ప్రతి కుటుంబంలో ఉండాలి. ఆవిడ ముఖ్య ఉద్దేశం కూడా మేడం గారు చెప్పింది, మీరందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలనేది ఆవిడ కోరిక. ఎందుకంటే ఈరోజు అందరికీ మా అలా పిల్లలందరికీ కూడా పెద్దలందరికీ కూడా అన్నీ మాకు పెట్టి మీరు ఎప్పటికైనా తిందాం, మమ్మల్ని ముందు బయటికి పంపించిన తర్వాత అని మీ ఆరోగ్యాలు పట్టించుకోకుండా మీరు చూసుకుని మీ పిల్లల్ని కానీ భర్తలను కానీ కుటుంబాన్ని కానీ అలా సాకుతూ వస్తున్నారు. కాబట్టి ముందు ఈ ఏదో మహిళా దినోత్సవం రోజున మాట్లాడుకోకూడదు, కానీ ప్రతిరోజు కూడా మీరుంటేనే, మీరు మాకు ఉంటేనే మేము ఏదైనా సాధించగలం. కాబట్టి మీరందరూ కూడా పూర్తిగా ఆరోగ్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంతలా అందంగా తీర్చిదిద్దిన మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి కానీ ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మహిళలు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని, దాంట్లో ఒక శాసనసభ్యుడిగా కానీ మీ ఇంట్లో బిడ్డగా కానీ మీకు ఎప్పుడూ అండగానే ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీలో తమ్ముడిగా, కొడుకుగా ఎలాగ ఇప్పుడు ఎలా అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Consolation prizes Nellam Sandhya, Chikkam Gauri. Consolation prizes Nellam Sandhya, Chikkam Gauri. Second prize వచ్చి Karki Martha. Karki Martha second prize. Third prize వచ్చి జక్కపు ధనలక్ష్మి.